చైల్డ్హుడ్ ఫోటోలు సోషల్ మీడియాలో నిత్యం పదుల సంఖ్యలో vairal అవుతూ ఉంటాయి. సినీ సెలబ్రిటీలకు సంబంధించిన ఫోటోలు అభిమానులు తెగ షేర్ చేస్తూ ఉంటారు. చాలా మంది తమ అభిమాన హీరోల ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఓ ఫోటో నెట్టింట vairal మారింది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తిరుగులేని నటిగా పేరు తెచ్చుకున్నారు మహానటి సావిత్రి. ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. పాత్రకు ప్రాణం పోయటం ఆమెకి సాధ్యమున్నంతగా జీవించి ప్రేక్షకులను ఆకట్టుకుంటారు సావిత్రి. ఇక ఈ ఫోటోలో సావిత్రితో ఉన్న చిన్నోడిని గుర్తుపట్టారా? అతను కూడా తిరుగులేని నటుడు. ఎన్నో వైవిధ్యమైన పాత్రలను చేసి ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. ఆయన ఓ పాన్ ఇండియా స్టార్. ఇంతకు ఆయన ఎవరంటే మహానటితో ఉన్నది మరెవరో కాదు, లోకనాయకుడు కమలహాసన్. కమలహాసన్ బాలనటుడిగా సినిమా పరిశ్రమలో అడుగుపెట్టారు. ఆ తర్వాత ఇరవై ఏళ్ల వయసులో హీరోగా మారి తెలుగు, తమిళ, హిందీ భాషల్లోనూ నటించి ఆకట్టుకున్నారు. విభిన్న పాత్రల్లో నటిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ని సొంతం చేసుకున్నారు కమలహాసన్. స్టార్ హీరో కమలహాసన్ హీరోగా చేసిన ప్రయోగాలు మరే హీరో చేయలేదు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కమలహాసన్ది ద్విపాత్రాభినయంలోనే కాదు, మరగుచ్చుగా కూడా నటించి అలరించాడు. ఇక దశావతారం మూవీలో ఏకంగా పది విభిన్న పాత్రల్లో నటించి అబ్బురపరిచారు. నాలుగేళ్ల వయసులో కమలాదు కన్నమ్మ మూవీలో నటించిన కమలహాసన్ మహానటి సావిత్రితో కలిసి నటించారు. ఈ సినిమాలో సావిత్రి, జెమినీ గణేష్ జంటగా నటించారు. ఇదే సినిమా తెలుగులో మా ఊరి అమ్మాయి అనే పేరుతో విడుదలైంది. ఆ తర్వాత పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా అలరించారు. కమలహాసన్ అసలు పేరు పార్థసారథి. కమలహాసన్ ఓల్డ్ ఫోటోస్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. అరవై రెండేళ్ల వయసులో కూడా యంగ్ హీరోలకు ధీటుగా నటిస్తూ అలరిస్తున్న కమలహాసన్ మొన్నీమధ్య విక్రమ్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్నాడు. ఇక రీసెంట్ గా కల్కి సినిమాలో నెగటివ్ రోల్లో కనిపించారు. ఈ సినిమాతో పాన్ ఇండియా స్టార్ గా మారిపోయారు. కల్కి పార్ట్ టూలో ఆయన పాత్ర చాలా కీలకంగా ఉండనుంది. చైల్డ్హుడ్ ఫోటోలు సోషల్ మీడియాలో నిత్యం పదుల సంఖ్యలో vairal అవుతూ ఉంటాయి. సినీ సెలబ్రిటీలకు సంబంధించిన ఫోటోలు అభిమానులు తెగ షేర్ చేస్తూ ఉంటారు. చాలా మంది తమ అభిమాన హీరోల ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఓ ఫోటో నెట్టింట vairal మారింది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తిరుగులేని నటిగా పేరు తెచ్చుకున్నారు మహానటి సావిత్రి. ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. పాత్రకు ప్రాణం పోయటం ఆమెకి సాధ్యమున్నంతగా జీవించి ప్రేక్షకులను ఆకట్టుకుంటారు సావిత్రి. ఇక ఈ ఫోటోలో సావిత్రితో ఉన్న చిన్నోడిని గుర్తుపట్టారా? అతను కూడా తిరుగులేని నటుడు. ఎన్నో వైవిధ్యమైన పాత్రలను చేసి ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. ఆయన ఓ పాన్ ఇండియా స్టార్. ఇంతకు ఆయన ఎవరంటే మహానటితో ఉన్నది మరెవరో కాదు, లోకనాయకుడు కమల్ హాసన్. కమల్ హాసన్ బాలనటుడిగా సినిమా పరిశ్రమలో అడుగుపెట్టారు. ఆ తర్వాత ఇరవై ఏళ్ల వయసులో హీరోగా మారి తెలుగు, తమిళ, హిందీ భాషల్లోనూ నటించి ఆకట్టుకున్నారు. విభిన్న పాత్రల్లో నటిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ని సొంతం చేసుకున్నారు కమల్ హాసన్. స్టార్ హీరో కమల్ హాసన్ హీరోగా చేసిన ప్రయోగాలు మరే హీరో చేయలేదు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కమల్ హాసన్ ది ద్విపాత్రాయంలోనే కాదు, మరగుజ్జుగా కూడా నటించి అలరించాడు. ఇక దశావతారం మూవీలో ఏకంగా పది విభిన్న పాత్రల్లో నటించి అబ్బురపరిచారు. నాలుగేళ్ల వయసులో కమలాదు కన్నమ్మ మూవీలో నటించిన కమల్ హాసన్ మహానటి సావిత్రితో కలిసి నటించారు. ఈ సినిమాలో సావిత్రి, జెమినీ గణేష్ జంటగా నటించారు. ఇదే సినిమా తెలుగులో మా ఊరి అమ్మాయి అనే పేరుతో విడుదలైంది. ఆ తర్వాత పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా అలరించారు. కమల్ హాసన్ అసలు పేరు పార్థసారథి. కమల్ హాసన్ ఓల్డ్ ఫోటోస్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. అరవై రెండేళ్ల వయసులో కూడా యంగ్ హీరోలకు ధీటుగా నటిస్తూ అలరిస్తున్న కమల్ హాసన్ మొన్నీమధ్య విక్రమ్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్నాడు. ఇక రీసెంట్ గా కల్కి సినిమాలో నెగటివ్ రోల్లో కనిపించారు. ఈ సినిమాతో పాన్ ఇండియా స్టార్ గా మారిపోయారు. కల్కి పార్ట్ టూలో ఆయన పాత్ర చాలా కీలకంగా ఉండనుంది.